V cardiac multi speciality hospital Kothapeta.
Star Srinidhi limited లో సభ్యత్వం పొందండి. మీకు చేసుకునే పొదుపుపై అత్యధిక వడ్డీ పొందండి. మీ గోల్డ్ పై అత్యధిక విలువ లోన్ గా పొందండి. ఖాళీ భూమి మరియు
తెనాలి పట్టణంలో గతంలో ఎన్నడూ లేని విధంగా జనరిక్ మందులు, ఫార్మా మందులను ఎవరు ఊహించని రీతిలో ప్రజా ఫార్మసీ వారు స్పెషల్ డిస్కౌంట్లతో అందచేస్తున్నారు. కావున తెనాలి పట్టణ నియోజకవర్గం ప్రజలందరూ కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాల్సిందిగా కోరుచున్నాము. అడ్రస్: గాంధీ చౌక్, నెహ్రూ రోడ్లో గల గుప్తా ఫ్యాన్సీ ఎదురు, తెనాలి.
వర్షపు నీరు రోడ్లపైన ఆగకుండా చూడాల్సిన బాధ్యత తెనాలి మున్సిపాలిటీదని రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ స్పష్టం చేశారు. తెనాలి గురవయ్య కాలనీలో జంపని కాలువ మరమ్మతులను మంత్రి పరిశీలించారు. జంపని కాలువలో కొంతమేర పూడిక తీశారు. పట్టణంలోని మురుగు కాలువల పూడికలు కూడా తీస్తే వర్షపు నీరు ఆ మురుగు కాలువల ద్వారా జంపని కాలువలోకి వస్తాయని మంత్రి చెప్పారు. ఇప్పటికే జంపని కాలువ పూడిక పనులకు ఐదు లక్షలు ఖర్చు చేసినట్టు తెలిపారు. ఈసారి పట్టణంలోని మురుగు కాలువల మరమ్మతుల కోసం నలభై లక్షల నిధులను కేటాయించి పనులను ప్రారంభించినట్టు చెప్పారు. పురపాలక సంఘం అధికారులు ఎప్పటికప్పుడు పరిశీలిస్తూ జాగ్రత్తలు వహిస్తారని మంత్రి మనోహర్ తెలిపారు.
పట్టణంలో ఉన్న మన కాలువ సిస్టమ్ అన్నింటినీ కూడా ఆధునీకరణ చేయాలనే ఒక సుదీర్ఘమైన ప్రణాళికతోటి ప్రతి సంవత్సరం పూడిక తీయడమే కాకుండా సకాలంలో చేయడం అనేది చాలా ముఖ్యం. ఇదంటే జనరల్గా అలవాటు అయిపోయింది. గతంలో కూడా చూసాం మనం, వర్షాలు పడినాకనే ఈ పనులన్నీ ప్రారంభమవుతూ ఉంటాయి. కానీ గత సంవత్సరం మనం తీసుకున్న చొరవ వలన చాలా వరకు పట్టణంలో వర్షం పడినప్పుడు పౌరులకు ఎవరు కూడా ఇబ్బంది కలగకుండా చూసే విధంగా మున్సిపాలిటీ నుంచి మనం ఆ రోజు చేపట్టాం. ఈసారి కూడా నలభై లక్షలు కేటాయించుకుని చైర్పర్సన్ గారు, మన కౌన్సిలర్స్ అందరు కూడా సహకరించిన తర్వాత ప్రధానంగా మనకి నీళ్లు వెళ్ళిపోయి కింద స్థాయిలోకి, దిగువ ప్రాంతాల్లోకి వెళ్ళడానికి కోసం పొలాడ్ ఛానళ్ళు, అదేవిధంగా జంపని కాలువ, ఈ రెండు పంట కాలువల కింద రైతులు సద్వినియోగం చేసుకుంటారు కాబట్టి ఎక్కడ కూడా గ్యాప్ లేకుండా పూడిక తీయడం అనేది ఆల్రెడీ ప్రారంభించాం. ఈరోజు జంపని కాలువలో జరుగుతున్న పనులు దాదాపు ఐదు లక్షల రూపాయలతోటి చూసాం మనం. ఇదే వర్షం పడపోతే రాబోయే వారం రోజుల్లో కాలువలు మొత్తం మరమ్మతులు చేసి పూడిక మొత్తం తీసేటట్టు ఒక కార్యాచరణ సిద్ధం చేసుకుని తప్పకుండా ఇతర పట్టణాల కన్నా చాలా అద్భుతంగా మనకి వర్షాలు పడినా కూడా మన తెనాలిలో ఎక్కడ కూడా వర్షం నీరు ఆగిపోయిందనే విమర్శ రాకుండా చూసుకునే బాధ్యత మున్సిపాలిటీని తీసుకుంటాం. సో కమిషనర్ గారు, చైర్పర్సన్ గారు, అదేవిధంగా స్థానికంగా ఉన్న అధికారులు అందరూ కూడా అప్రమత్తమై ఇప్పుడు వార్డులో పర్యటిస్తున్నప్పుడు గురవయ్య కాలనీ దగ్గర మంచినీటి సరఫరా గురించి మహిళలు నా దృష్టికి తీసుకొచ్చారు. తప్పకుండా దానికి పరిష్కారం చేసే విధంగా డిస్ట్రిబ్యూషన్ నెట్వర్క్ ఏదైతే ఉందో గతంలో కనీసం మెయింటెనెన్స్ కూడా చేయలేదు, దాన్ని మెయింటెనెన్స్ చేసేటట్టు వాల్వుల్ రిప్లేస్మెంట్ కానివ్వండి, లేకపోతే పైప్ లైన్లు కొంచెం క్లీనింగ్ కానివ్వండి, అవన్నీ కూడా పూర్తి చేసుకుని కనీసం రోజుకి ఖచ్చితంగా రెండు సార్లు నీటి సరఫరా, తాగునీటి సరఫరా చేసేటట్టు ఏర్పాట్లు ఈ వార్డులో ఈ సందర్భంగా మహిళలు అడిగినందుకు తప్పని చేసి పెడతాం.